ఈ విషయాలన్నీ మీకు చెబుతూ నా కుడి పక్కన కిట్టు నిల్చొని ఉన్నాడు. మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అటువైపు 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 నమస్కారం. మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ ఎమ్మెల్యేగా నిల్చుంటున్నాడు. వీళ్ళ నాన్న నాని నాకు అత్యంత సన్నిహితుడు, నా స్నేహితుడు. కిట్టు యువకుడు, ఉత్సాహవంతుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కిట్టుపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. కిట్టు అసలు పేరు పేర్ని కృష్ణమూర్తి. నా ఎడం వైపున చంద్రశేఖరన్న నిల్చుంటున్నాడు, మీ ఎంపీ అభ్యర్థిగా నిల్చుంటున్నాడు. మంచివాడు, సౌమ్యుడు, మనసున్న డాక్టర్. ఎంత మంచి డాక్టరు అని అంటే క్యాన్సర్లో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఫస్ట్ కనపడేది చంద్రశేఖర్ అన్నే కనిపిస్తాడు. అంత మంచి డాక్టర్, అంత మంచి పేరున్న డాక్టర్, మంచి చేయడానికి ముందుకొచ్చాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు చంద్రశేఖర్ అన్నపై సంపూర్ణంగా ఉంచవలసిందిగా రెండు చేతులు జోడించి పేరు పేరున మీ బిడ్డ ప్రార్థిస్తా ఉన్నాడు.
ఒకవైపున ఉన్నాడు. ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత బలి బలిరా బలిరా.